నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మంచి టేస్టీగా ఉండే చట్నీ చేద్దాం రండి. స్టవ్ మీద కడాయి ఉంచి అందులోకి కొద్దిగా ఆవాలు వేసుకొని మనం ఇప్పుడు ఉద్దిపప్పు తీసుకుంటున్నామండి. ఇలా ఉద్దిపప్పు తీసుకోవాలి. మీకు చట్నీ ఎంత కావాలో దాన్ని బట్టి తీసుకోండి. అలాగే ఉద్దిపప్పు కొద్ది వేగాక కొద్దిగా జీలకర్ర వేసి వేపాక వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు మీకు కారానికి సరిపడేంత, మీరు తినగలిగినంత వేసుకోండి. ఇవి బాగా కారం ఉంటాయండి, అందుకే నేను నాలుగు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. చూడండి, ఇలా వేపాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. టమాటాలన్నీ బాగా మగ్గేలా వేపుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా వేగాక కొద్దిగా చింతపండు వేసుకోవాలి. దీన్ని ఇలాగే కొద్దిసేపు బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు మనము పోపు చేసుకుందామండి. ఇలాగా స్టవ్ మీద కడాయి ఉంచి కొద్దిగా ఆయిల్ వేసి అందులోకి కొద్దిగా ఆవాలు, చూడండి కొద్దిగా ఆవాలు వేసుకొని అవి కాస్త చిటపటలాడాక మనము కొద్దిగా కారం తక్కువైందని రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర అలాగే కరివేపాకు వేసి ఈ ఆయిల్లో బాగా వేపుకొని మనం దీన్ని చట్నీలోకి సర్వ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ చట్నీ బాలింతలైనా తినచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. దోశకైనా ఇడ్లీకైనా పొంగల్కైనా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి.